మొదటిసారిగా పర్యటించనున్నారు chandrababu naidu. ఇవాళ శ్రీశైలం పర్యటించనున్నారు బాబు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం srisailam project వద్ద కృష్ణవేణికి జలహారతిలో పాల్గొనున్నారు. ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేత హోదాలో శ్రీగిరికి చేరుకున్న బాబుకి భ్రమరాంబాదేవి మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో గెలవాలని, పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నారు. ఎవరూ ఊహించని మెజార్టీ రావడంతో ముందుగా వెంకన్న మొక్కులు చెల్లించుకున్న ముఖ్యమంత్రి తర్వాత మల్లికార్జున స్వామిని సేవించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీశైలంలో సీఎం చంద్రబాబు టూర్ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. చంద్రబాబు పర్యటనను విజయవంతం చేసేందుకు పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు నంద్యాల జిల్లా కలెక్టర్. శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, దేవస్థానం కార్యనిర్వాహకాధికారి డి పెద్దిరాజుతో కలిసి ఏర్పాట్లపై పూర్తి స్థాయిలో సమీక్షించారు. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు సున్నిపెంట హెలిప్యాడ్ హెలిప్యాడ్ వద్దకు సీఎం చంద్రబాబు చేరుకుంటారు. అక్కడి నుండి ముందుగా రోడ్డు మార్గాన శ్రీశైలం వెళతారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా నీలం సంజీవరెడ్డి శ్రీశైలం ప్రాజెక్టును చేరుకుంటారు. అల్పపీడన ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో పాటు కృష్ణా తుంగభద్రమ్మ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా నీరు చేరుకుంది. నిండు కుండలా మారిన జలాశయం నుంచి నాగార్జున సాగర్కు ఎనిమిది గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే ప్రాజెక్టు వద్ద నిర్వహించే జలహారతి కార్యక్రమంలో పాల్గొని తెలుగుంటి విరుబోని కృష్ణమ్మకు పసుపు కుంకుమలతో వాయనం సమర్పించనున్నారు చంద్రబాబు. ఇదిలా ఉంటే తెలుగుదేశం అధికారంలో ఉన్న చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న వర్షాలు పడవు, నీరు ఉండదు అన్న విపక్షాల ప్రచారాలకు సమాధానమిచ్చేలా srisailam project వద్ద జలహారతిని ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేశారన్న ప్రచారం పెద్ద ఎత్తున సాగుతుంది. ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున వస్తున్న వరదను అంచనా వేస్తూ ఎనిమిది రేడియల్ క్రస్ట్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్న అధికారులు కుడిగట్టు జల విద్యుత్ కేంద్రం ద్వారా ఆరు యూనిట్లను రన్ చేస్తూ ఆరు వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ జెన్కో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని చంద్రబాబు సందర్శించనున్నారు. పవర్ ప్లాంట్కు సంబంధించి అక్కడే అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించనున్నారు. అనంతరం సున్నిపెంటలో సాగునీటి వినియోగదారుల సంఘం సభ్యులతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నారు. అక్కడి నుంచి మధ్యాహ్నం అనంతపురం జిల్లా పర్యాటకులకు పర్యటనకు తరలి వెళ్తారు చంద్రబాబు.
ఇదిలా ఉంటే సీఎం హోదాలో చాలా ఏళ్ల తర్వాత తొలిసారిగా నంద్యాల జిల్లాకు వస్తున్న ముఖ్యమంత్రి జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు మంత్రులతో రాయలసీమ నీటి ప్రాజెక్టుల విషయం గురించి సమీక్షా సమావేశం నిర్వహించే అవకాశం ఉందన్న ప్రచారం సాగుతుంది. మరోవైపు సున్నిపెంట నుంచి శ్రీశైలం వరకు రహదారి మార్గం ఫారెస్ట్ ఏరియా కావడంతో ప్రత్యేక బలగాలతో అణువణువు గాలింపు చర్యలు చేపట్టింది పోలీస్ శాఖ. ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ఐదు సంవత్సరాల తర్వాత తమ ప్రాంతానికి వస్తున్న అధినేతను చూసేందుకు, కలిసేందుకు టీడీపీ శ్రేణులు సైతం భారీగా శ్రీశైలం చేరుకున్నాయి. సున్నిపెంట, శ్రీశైలం ప్రాంతమంతా ముఖ్యమంత్రి రాకతో సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. ఇక శ్రీశైలం పర్యటన అనంతరం ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ సత్యసాయి జిల్లా మడకశిరకు చేరుకోనున్నారు. గుండుమల గ్రామంలో నిర్వహించనున్న రచ్చబండ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. గ్రామంలో సామాజిక పింఛన్ల పంపిణీ చేరున్నారు. సీఎం పర్యటన సందర్భంగా హెలీప్యాడ్ ట్రయల్ రన్తో పాటు గ్రామ సభ ఏర్పాట్లను ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధికారులతో కలిసి పరిశీలించారు.